ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో క్షేత్రస్థాయిలో అర్హులైన అందరికీ చేరేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల పనితీరుపై క్షుణ్ణంగా సమీక్షించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళలో అందిస్తూ పరిపాలన కొనసాగించేలా అధికారులు దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతల ప్రకారం అధికారులు కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఇరిగేషన్ పనులను యుద్ధ ప్రాతిపదికన నిర్వహిస్తామని, అంతర్గత రహదారుల అభివృద్ధిని త్వరలో చేపట్టే విధంగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తామన్నారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో అర్హులైన లబ్ధిదారులకు అందించవలసిన బాధ్యత ఉద్యోగులపై ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వానికి మంచి పేరును తెచ్చే బాధ్యత మనపై ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో అమలు చేస్తుందని, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏరియర్స్తో పాటు జూలై మాసంలో 7,000 రూపాయలను లబ్ధిదారులకు అందించామన్నారు. గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతులకు 1,600 కోట్లు చెల్లించాల్సిన సొమ్మును చెల్లించలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత 1,000 కోట్లు మంజూరు చేశామని, త్వరలో మరొక 6 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. MLC Vanka Ravindranath, ZPTC Kommisetti Ramanjani, M Sunil Vinay, Balashankarrao, K Hima Maheswari, Kocherla Sitarama Prasad, D Sudha తదితరులు పాల్గొన్నారు.
16,000 ఎకరాల వరి పంట ఉంటే రమారమి 12,000 ఎకరాలు నీట మునిగిపోయాయి. అదేవిధంగా రాబోయే 2-3 రోజుల్లో కూడా ఎర్రకాలువ యొక్క ప్రమాదం మనకి ఆ ప్రాంతానికి ఎక్కువగా ఉంది కనుక మళ్ళీ తిరిగి నీళ్లు వెనక్కి లాగాలంటే వర్షాలు తగ్గినప్పటికీ కూడా ఒక 3-4 రోజులు పడుతుంది. ఈ లోపులో పంట నష్టపోయారు. నెల రోజులుగా వాళ్ళందరూ కూడా నాట్లు వేసుకుని పెట్టుబడి పెట్టుకుని పంట పండించుకుందాం అనుకునేటువంటి సమయానికి ఈ రకమైనటువంటి వైపరీత్యం రావటం, దీనివల్ల నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాము మేము, ఒక 2 రోజులు 3 రోజులు అటు ఇటుగా ఉన్నా కూడా నెల రోజులైతే ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. ఆ ఇన్పుట్ సబ్సిడీ అయితే ఎకరానికి 6,000 వస్తుంది. వాళ్ళు ఇప్పటికే ఎకరాకి 20,000 దాకా పెట్టుబడి పెట్టేసుకున్నారు. అదంతా రికవర్ చేయలేకపోవచ్చేమో కానీ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే కనీసం 6,000 చొప్పున ఇవ్వగలుగుతాం. ఓన్లీ సీడ్ సబ్సిడీ ఇస్తే 1,000 రూపాయలు వస్తుంది. విత్తనానికి సంబంధించింది ఇస్తే 1,000 రూపాయలు వస్తుంది. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. త్వరితగతిన అందరికీ అందేలా చేస్తే ఏదైనా ఈ నీటి కాలుష్యం వల్ల కానీ, ఆహార పదార్థాల్లో వచ్చేటువంటి కాలుష్యం వల్ల కానీ డయేరియా రాకుండా మనం అరికట్టగలిగేదానికి అవకాశం దొరుకుతుంది. కనుక హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. కన్వర్జెన్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు ఎవరైతే ఉన్నారో ప్రజల్లో ఈ అవేర్నెస్ ఇస్తూ ప్రజలందరినీ మీరు చైతన్యం తీసుకొచ్చేది రాజకీయ నాయకులు, అందువల్ల మీరు ఆ బాధ్యత తీసుకోండి. దాంతోపాటు వివిధ రకాల డిపార్ట్మెంట్లు అన్నీ కలిసి ఎవరికాళ్ళు సెపరేట్గా పనిచేయడం కాకుండా ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చే అవకాశం ఉన్నప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి కన్వర్జ్ కావాలి.